హలో నమస్తే అందరికి. ఈ వీడియోలో అయితే మీకు బైరెడ్డిపల్లి కోళ్ళు, పుంజులు, gudur pillalu, మళ్ళీ పెద్ద పిల్లల సంత అయితే చూపిపోతున్నాయి. ఈ వీడియోలో gudur pillalu అయితే ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయి. చాలా వరకు వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. నేను డీటెయిల్స్ అయితే అడిగాను. ఇంకా ఎవరైనా కొత్తగా చూసే సబ్స్క్రైబ్ అయితే చేసుకో. నా వీడియో కానీ ఇష్టమైతే ఒక లైక్ అయితే చేయండి. ఈ బైరెడ్డిపల్లి వచ్చి చిత్తూరు డిస్టిక్ ఆంధ్రప్రదేశ్ లో అయితే వస్తుంది. ఈ బైరెడ్డిపల్లి టౌన్ లోనే చెక్ పోస్ట్ నుంచి ఒక 200 మీటర్స్ అయితే ఉంటుంది ఈ సంత డిస్టెన్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూద్దాము. పుంజు అయితే చాలా బాగుంది. నా ఏం రేట్ చెప్తాను అన్న? 6.5. యాది బ్రీడా? 6,500 చిలుకు ముక్కు 6,500 చెప్తున్నారు. చూడొచ్చు ఆర్లు కూడా పూర్తి అయితే వేస్తా ఉంది. ఇప్పుడు ఏం రేట్ చెప్తాను? ఏం రేట్ చెప్తున్నారు? 2.5, 2.5 వేలు చెప్తున్నారు. పుంజు ఫైటింగ్ పర్పస్ ఇది ఎర్రడాగ. రకరకాల జాతుల పుంజులు అయితే ఇక్కడ దొరుకుతాయి. బైరెడ్డిపల్లి సంత ప్రతి శనివారం అయితే ఉంటుంది సంత. ఇది నూరి జాతి చూడండి పుంజులు.
యూట్యూబర్ అన్నా?
అవును, మీదేనా పుంజ? ఎవరు లేరు. పుంజులు అయితే కొంచెం తక్కువగా అయితే ఉన్నాయి ఈ వారం పుంజులు. పెట్లు పుంజుల సంత చూసిరానా? ఏం పడు రేటా?
16.5 జత.
జత 16.5 చూసారంట. జత అయితే 16,500 పడింది అని చెప్తున్నారు. సో వీళ్ళైతే తీసారు. తీసుకుంటారా మీరు? తీసుకుంటారా? ఎంత పడినా పిల్ల?
10-10 వేలు పడినాయి నాయన.
ఒక పిల్ల, ఓ పిల్ల 10,000 పడింది అని చెప్తున్నారు. gudur pillalu, పెద్ద పిల్లలు, gudur pillalu, పెద్ద పిల్లలు. చూడండి, చాలా బిజీ బిజీగా అయితే సంత అయితే జరుగుతుంది. చాలా వరకు వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. పెద్ద పిల్లలు, చిన్న పిల్లలు మొత్తం వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఈ చిన్న పిల్లలు, gudur pillalu, చిన్న పిల్లలు. తీసురానా? ఏం రేట్ పడా?
అవి చాలా
ఎంత పడా జత? ఎంత పడినా జత?
అవి 13,000.
13,000.
పిల్లలు అయితే చాలా యాక్టివ్గా అయితే ఉన్నాయి. బిజీ బిజీగా వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఈ స్టేజ్ పిల్లలు తీసుకుంటే షెడ్యూల్లో సాకునే బాగుంటాయి. చూడొచ్చు. ఏం చెప్తున్నారు నా రేట్లా? అవునా? పిల్లలు అయితే చాలా యాక్టివ్ గా ఉన్నాయి. ఇదంతా బైరెడ్డిపల్లి గూడూరు పిల్లల సంత ప్రతి శనివారం అయితే జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడికే వచ్చి చూసి తీసుకోవచ్చు పిల్లల్ని. అయితే ఏమన్నా సరే మనకు తెలిసిందే ఆయన gudur pillalu.
కొత్త రాక బా పిల్లలు ఈ మేపు కుదిరే పిల్లలే కానీ షెడ్ కుదిరేలే.
ఆల్రెడీ మీ దగ్గరే తెచ్చి మేపి మీరు అమ్ముతా ఉండేది.
మేము అమ్ముతా ఉండేది.
ఏం చెప్తారు రేట్లు?
17,000 చెప్తా ఉంటాం.
జత 17.5.
అయితే
జత 17,500 చెప్తున్నారు. 300 ఎనుకో ముందు అయితే ఇచ్చేస్తారు.
కొంచెం ఓల్డ్ సార్.
ఇది కొంచెం ఓల్డ్ సరుకు, అంటే బాగా కుదురుకోండి పిల్లలు అని చెప్తున్నారు. బాగా సెట్ అయిపోయినాయి ఈ వాతావరణానికి. ఆల్రెడీ 3 నెలలు ఇంకా మేము మేపి మళ్ళీ ఇప్పుడైతే వేసుకుని వచ్చాము అని చెప్తున్నారు ఆయన. ఆయన వారం వారం వేస్తాడు సంతలకి. పిల్లలు అయితే చాలా యాక్టివ్ గా ఉండే పిల్లలు అయితే ఉన్నాయి. అంత గూడూరు పిల్లలే చూడండి. పిల్లలు అయితే ఉన్నాయి గూడూరు పిల్లలు. ఆయన అయితే నంబర్ పెట్టి ఉంటున్నారు. నంబర్ అయితే పెడతాను, కానీ మీరు పిల్లల్ని చూసి మీకు ఇష్టమైతే తీసుకోండి. నేను నంబర్ పెట్టాను అని నా మీద గుడ్డిగా నమ్మకం పెట్టుకొని అయితే మీరు తీసుకోకండి. మీరు పిల్లల్ని చూసి తీసుకోండి. ఆయన ఏమన్నా పేరా? Subramanyam. నా మీ ఫోన్ నంబర్ నా 9440371651. మీరు ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ కావాలంటే ఇస్తారా? కానీ మీరు పిల్లలు ఒకసారి మీరు డైరెక్ట్ గా చూసి తీసుకోండి. పిల్లలు అయితే చాలా యాక్టివ్గా అయితే ఉన్నాయి. వారం అంతా పెద్ద పిల్లలే ఉన్నాయి చూడొచ్చు. ఇవైతే కొంచెం పెద్ద పిల్లలు, అండ్ గూడూరు పిల్లలనే కొంచెం పెద్ద పిల్లలు. ఏం రేట్ చెప్తున్నారన్నా? వాళ్ళ మీరు తీసుకునే వచ్చినారు, వీళ్ళైతే కొనేకి వచ్చినారంట. అంతా గూడూరు పిల్లలే.
చాలా వరకు చాలా తావులు అయితే వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. దాని నుంచి చాలా తావులు రేట్ అడిగేకైతే అవ్వలేదు. ఈ గూడూరు పిల్లల సంత చూస్తున్నారు కదా, చాలా వరకు వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. అన్ని తావులు అడిగేకైతే అవ్వలేదు, ఎందుకంటే వ్యాపారాలు జరుగుతున్నాయి, డిస్టర్బ్ అవుతుంది మన నుంచి. వ్యాపారస్తులకి డిస్టర్బ్ కాకూడదు, కొనే రైతులకి డిస్టర్బ్ కాకూడదు. దాని నుంచి ఇంకైతే పెద్ద పిల్లల సంతకైతే వెళ్దాము. బైరెడ్డిపల్లి పెద్ద పిల్లల సంత చూడొచ్చు. ఇదంతా పెద్ద పిల్లల సంత, భారీగా అయితే పేరున్నాయి. పెద్ద పిల్లల సంత చిన్న పిల్లలు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తున్నారా?
ఇదా 11,000 చెప్తాను.
ఒక పిల్ల ఇదేం నాటి పిల్ల?
గూడూరు పిల్లలు తీసుకోండి, మేపుతాను.
gudur pillalu తీసుకుపోయి మేపుతా ఉందా? gudur pillalu తీసుకుపోయి మేపుతా ఉందంట. ఒక పిల్ల 11,000 అయితే చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరం కొద్ది అయితే కొంచెం బేరాలు అయితే ఉంటాయి. పిల్లలు అయితే హెవీ హెవీ పిల్లలు అయితే వస్తాయి ఈ సంతకి. చూడొచ్చు, అయితే హెవీ పిల్లలు అయితే ఉన్నాయి. వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. బైరెడ్డిపల్లి సంతలో పెద్ద పిల్లలు, మేక పిల్లలు, గొర్రె పిల్లల సంత. ఇవి పెద్ద పిల్లలే సపరేటు, చిన్న పిల్లలే సపరేట్ అయితే ఉంటాయి ఈ సంతలో.
వచ్చింది.
వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి అంతా. చూడొచ్చు, పిల్లలు అయితే హెవీగా ఉన్నాయి. వ్యాపారం అయితే జరుగుతా ఉంది. బ్రో ఏం రేట్ చెప్తా ఉన్నారు? 16,000 చెప్తున్నారు. ఇది పిల్లలు అయితే హెవీగా ఉన్నాయి. వేరే పిల్లలు అంతా ప్రతి వారం అయితే ఇక్కడే చేస్తుంది. ఇవైతే గొర్రెలు ఇట్లా గుంపులు గుంపులుగా అయితే వేసుకుంటారు. దీంతో యా పిల్లలు కావాలి ఆ పిల్లలు సెలెక్ట్ చేసుకుని దాన్ని బట్టి అయితే రేట్లు ఉంటాయి. ఏం చెప్తారు నువ్వు గొర్రె? గొర్రె 17,500 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ కొద్దిగా బేరం అయితే ఉంటుంది. అంత గొర్రెలు చూడొచ్చు. ఇప్పుడు మనకి కాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు బట్టి అయితే రేట్లు ఉంటాయి. అంతా పొట్ల పిల్లలే. పొట్ల పిల్లలు ఇక్కడ వ్యాపారం అయితే జరుగుతూ ఉంది. ఇవి మేక పిల్లలు ఏం చెప్తాను మేకల? 19, 19,000 చెప్తున్నారు వాళ్ళని. పిల్ల 19,000 చెప్తున్నారు. వైట్ మేకలు అయితే ఉన్నాయి, పెద్ద మేకలు ఇవి. మంచి మేకపోతులు అయితే ఉన్నాయి. ఏం రేట్లు చెప్తాను? ఏం చెప్తున్నారు ఇవి? జత 40,000, 40,000 చెప్తున్నారు. చాలా బాగున్నాయి పిల్లలు అయితే, మేక pattelu. ఇది బైరెడ్డిపల్లి గొర్రెల సంత, చాలా హెవీ సంత. చాలా గొర్రెలు మేకలు అయితే వస్తాయి. ఇంకా లైక్ అయితే చేయండి, నా వీడియో ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొంతమంది తెలుస్తుంది ఇక్కడ సంత జరుగుతుంది అని. Thank you for watching. జై హింద్.